Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి karthika amavasya అనేది రానుంది. ఈ karthika amavasya రోజున కేవలం పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఇక మీ దరిద్రం తొలగిపోయి ఇరవై నాలుగు నిమిషాల్లోనే మీ దశ మారిపోతుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కావచ్చు, ఇతర ఎలాంటి సమస్యలను మీరు ఎదుర్కొంటున్నా ఆ యొక్క ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఎందుకంటే పసుపు డబ్బా అనేది సామాన్యమైనది కాదు. పసుపు అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపుతోటి చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మన జాతకమే మారిపోతుంది. పసుపు అనేది అతి శక్తివంతమైనటువంటిది. అంతేకాదు, పసుపు మన దరిద్రాన్ని తొలగించేటటువంటిది. పసుపు అనేది ఎంతో గొప్ప ఫలితాన్ని కలిగింపజేసేది. ఎన్నో రకాల దుష్టశక్తులను తొలగిస్తుంది. ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది పసుపు. కనుక ఈ యొక్క పసుపుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన యొక్క అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. పసుపు అనేది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం చాలా గొప్పది. పసుపు లేని ఇల్లు అంటూ ఉండదు. పసుపు అనేది ఆహారంలో రుచిని పెంచటమే కాదు, మనకు ఆరోగ్యంలో రుచితో పాటు చూడటానికి అందంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. పసుపు యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా మనం పసుపుతో ఎన్నో రకాలైనటువంటి ఔషధాల అంటే ఔషధాలను కూడా తయారు చేస్తూ ఉంటాము. ఆయుర్వేదంలో కూడా పసుపుకి ఎంతో గొప్ప స్థానం ఉంటుంది. అంతేకాదు, యాంటీబయోటిక్గా పనిచేయటం వల్ల పసుపుని మనం గాయాలైన చోటు కూడా ఉపయోగిస్తూ ఉంటాము. పసుపుని ముఖ సౌందర్యం కోసం ఉపయోగిస్తూ ఉంటాము. చెడుని తొలగించటంలో పసుపు చాలా ముందుంటుంది. చెడు బ్యాక్టీరియాని ఇట్టే ఆకట్టుకుంటుంది పసుపు. అలాంటి పసుపుతో చేసేటటువంటి ఈ యొక్క పరిహారం అంటే karthika amavasya Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున karthika amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. ఆ రోజున ఏమి చేసినా చేయకపోయినా కేవలం పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మీ దశ పూర్తిగా మారిపోతుంది. వద్దన్నా సరే ఐశ్వర్యం వచ్చి పడుతూనే ఉంటుంది. అంతేకాదు, మన జీవితంలో సుఖ సంతోషాలు లేవు అని బాధపడుతూ ఉంటాము. ఆర్థికంగా అనేక రకాల సమస్యలు ఉన్నాయని చింతిస్తూ ఉంటాము. ఆర్థిక పరంగా ఎదుర్కొనే కష్టాలు తొలగిపోవాలని దైవాన్ని ప్రతినిత్యము వేడుకుంటూనే ఉంటాము. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఆర్థికంగా బాగుండాలి, ఐశ్వర్యం కలగాలి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క పసుపు డబ్బాలో amavasya రోజున ఇది veyyandi. amavasya అంటే సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అలాంటిది karthika amavasya అంటే చాలా చాలా ఇష్టం. karthika మాసంలో వచ్చే amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ karthika మాసంలో చివరి రోజు కనుక ఈ యొక్క karthika అమావాస్యకి ఇంతటి ప్రత్యేకత. ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ amavasya మరింత శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. పూర్వకాలంలో ఆదివారానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉండేది. ఆదివారం రోజుల్లో ఎన్నో రకాల నియమాలు పాటిస్తూ ఉండేవారు. ముఖ్యంగా ఆదివారం రోజున సూర్య భగవానునికి ఆద్యం సమర్పించేవారు. అంతేకాదు, ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి గొప్పగా పూజించేవారు. ఆదివారం సకల సౌభాగ్యాన్ని కలిగింపజేసేటటువంటి రోజు. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. అంటే సృష్టికి వెలుగుని ఇచ్చేటటువంటి సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. అలాంటి ఆదివారం రోజున ఎవరైతే ఈ యొక్క పసుపు డబ్బాలో వేస్తారో, అలానే ఆదివారంతో కలిసి వచ్చిన ఈ యొక్క karthika amavasya రోజు ఈ పరిహారాలు చేస్తారో వారి దశ తప్పకుండా మారుతుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ యొక్క amavasya రోజున పసుపుతో ఈ పరిహారాలు చేస్తే గనక తప్పకుండా మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. అలానే ఆదివారంతో కలిసి వచ్చిన karthika amavasya karthika మాసంలో చివరి రోజు కనుక, karthika మాసంలో చివరి రోజు కనుక తప్పకుండా మందారం ఆకుపైన ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. karthika మాసం అంటేనే స్నానం, దానం, దీపం, జపం వీటికి ప్రత్యేకమైనటువంటిది. karthika మాసంలో ఎవరైనా ఏ దానం చేయలేకపోయినా, అలానే పిండి దీపాలు, ఉసిరి దీపాలు వెలిగించలేని వారు ఉన్నా కూడా ఈ ఒక్క దీపంతో ఆ అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, karthika మాసమంతా మనం దాన ధర్మాలు చేసి, ఎన్నో పుణ్యనదుల్లో స్నానాలు చేసి, అదేవిధంగా ఎంతో మందికి దానాలు ఇచ్చి సహాయం చేసి ఎన్నో దీపాలను వెలిగించినంత కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందాలి అంటే గనక తప్పకుండా ఈ యొక్క karthika amavasya రోజు ఇలా చేస్తే చాలు. ముఖ్యంగా ఒక మందారమాకుని తీసుకోవాలి. మందారమాకు దైవాంగికమైనటువంటిది. మందారం చెట్టు కూడా దైవాంగికమైనటువంటిది కనుక మందారం చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉండాలి. మందారం చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మందారం చెట్టు అనేది మన ఇంట్లో ఉంటే గనక ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. దానితో పాటు మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. అలాంటి మందారమాకు గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మందారం చెట్టు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవాలి. అలా మందారం చెట్టుని పెంచుకోవటం వల్ల అందులో ఉండేటటువంటి కొన్ని రకాల ఔషధ గుణాలతో కలిగి ఉండేటటువంటి మంచి బ్యాక్టీరియా అంటే పాజిటివ్ ఎనర్జీ ఔషధ గుణాలతో కలిగి ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ ఉండటం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంతకంటే ముందు ఏమిటి అంటే మన చుట్టూ ఉండేటటువంటి చెడు గాలిని లాగేసుకుంటుంది. అంతేకాదు నెగటివిటీని తొలగిస్తుంది. మనకు అంటే ఉపయోగపడేటటువంటి మంచి ఆక్సిజన్ని అంది కలిగింపజేస్తుంది మందారం చెట్టు. అందువల్ల మందారం చెట్టుని ఇంటి ముందు ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. ఇక ఒక మందారం ఆకుని తీసుకొని దానిపైన కొద్దిగా కందిపప్పుని పోసి దానిపైన ఒక మట్టి ప్రమిదను కానీ పిండి ప్రమిదను కానీ పెట్టి ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె ఈ మూడింటిని కూడా కలిపి అందులో పోసి దీపాన్ని వెలిగిస్తే కోటి రేట్ల పుణ్యఫలితం వస్తుంది. ఇంతకీ ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే ఇంటి ఈశాన్యం దిక్కున వెలిగిస్తే గనక వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉండేటటువంటి ఏవైనా వాస్తు దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఉత్తర దిక్కున కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అంటే ఇంటి లోపల ఉత్తర దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ వెలిగించవచ్చు. ఇలా karthika amavasya రోజున మందారం ఆకుపైన ఈ దీపాన్ని వెలిగించినా సరే తప్పకుండా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క karthika amavasya రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం లభించడమే కాకుండా కోటి రేట్ల పుణ్య ఫలితం వస్తుంది. అలానే karthika amavasya రోజున పరమశివుని ఒక్కసారి అభిషేకించిన కోటి సార్లు అభిషేకించిన పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాదు అభిషేక ప్రియుడు పరమశివుడు. అభిషేకం చేసిన వారికి కోరిన కోరికలను తీరుస్తాడు పరమశివుడు. అలాంటి అభిషేకాన్ని కూడా తప్పకుండా చేయాలి. అది కూడా amavasya రోజు చేస్తే ఇంకా వారి దశ మారిపోతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు అయినా, అప్పుల్లో చిక్కుకుపోయినా, అనేక రకాల సమస్యలు ఉన్నా, అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి ఆ బోలా శంకరుడు మన కష్టాలను తొలగించి మన జీవితంలో ఒక కొత్త వెలుగుని తీసుకువస్తారు. ఇది సత్యం. ముల్లోకాలను పాలించే, మూడు కన్నులతో ముల్లోకాలను పాలించే పరమశివుడికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం karthika మాసం. ఈ karthika మాసంలోనే karthika amavasya సామాన్యమైనది కాదు. అందులో ఆదివారంతో కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి నరదృష్టిని కూడా తొలగించుకోవటానికి, అదేవిధంగా అనేక రకాలైనటువంటి గ్రహాల యొక్క చెడు దోషాలను ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలను కూడా తొలగించుకోవటానికి ఈరోజు ఎంతో అనుకూలమైనటువంటి రోజు. నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి నవగ్రహాలను పూజించి నవగ్రహాల దగ్గర శం శనార్చనాయ నమః అనుకుంటూ పూజించి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తే గనక శని శని దోషాలు, గ్రహ దోషాలు, గ్రహ పీడలు సైతం తొలగిపోతాయి. అలానే మూగజీవులైనటువంటి కాకులు, కుక్కలు, అలానే గోమాత ఇలాంటి వాటికి ఆహారం పెడితే ఇక వారి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. సకల దేవతల అనుగ్రహంతో పాటు వారి యొక్క పితృదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా ఎవరైతే నమ్మకంతో ఈ యొక్క చిన్న పరిహారాలు చేస్తారో లేదా ఈ దీపాలను వెలిగిస్తారో అలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో మనం ఎన్నో రకాల బాధలు, కష్టాలు అనుభవిస్తూ ఉంటాము. వాటన్నింటికీ కారణం మన చుట్టూ ఉండేటటువంటి ఒక నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, చెడు గాలి, గ్రహాల యొక్క చెడు ప్రభావం. వీటి వల్లే మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. వాటిని తొలగించుకోవటానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు amavasya. అందులో karthika amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. అందువల్ల మన జీవితంలో ఉండే ప్రతి సమస్యను, కష్టాన్ని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ ఒక అంటే ఈ విధంగా విధి విధానాలు పాటిస్తే తప్పకుండా మీ జీవితం మారిపోతుంది. కటిక దరిద్రుడు కూడా రాజ్యమేలే స్థాయికి ఎదుగుతారు. ఖచ్చితంగా వారి చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతారు. ఇక అంతేకాకుండా ముఖ్యంగా గోమాత అంటే కోటి దేవుళ్లతో సమానం. గోమాతను పూజించిన గోమాతకు ధాన్యాలను నానబెట్టి ఆహారంగా పెట్టాలంటే శనగలు, బొబ్బర్లు ఇలాంటివి నానబెట్టి గోమాతకి ఆహారంగా పెడితే గనక ఖచ్చితంగా వారి యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మరి ఈ యొక్క karthika amavasya Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున karthika amavasya రోజున పసుపు డబ్బాలో ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పసుపు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఆడవారికి సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేది. ఆడవారి సౌభాగ్యాన్ని రక్షించడమే కాకుండా ఆడవారి అందాన్ని ఇంకాస్త పెంచుతుంది. పసుపుని కాళ్ళకి రాసుకొని పూజలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలగడంతో పాటు మన కాళ్ళ దగ్గర ఉండేటటువంటి చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. ఎందుకంటే మనం రోజంతా కూడా నడవటం వల్ల ఎక్కడ అంటే చెడు బ్యాక్టీరియా అయితే ఉంటుందో అది మన కాళ్ళ దగ్గర అధికంగా ఉంటుంది. అలాంటి చెడు బ్యాక్టీరియాని తొలగించి పగుళ్లను కూడా నయం చేసే ఔషధ గుణాలు కలిగి ఉంటుంది పసుపు. అందువల్ల శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను పసుపు ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు పసుపు చాలా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది. తద్వారా మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంటే దుష్టశక్తులు మన చుట్టూ ఎప్పుడైతే వీడిపోతాయో మన నుండి అప్పుడే మనకు దైవశక్తి అనుగ్రహం లభిస్తుంది. అలా పసుపుని కాళ్ళకి రాసుకోవటం, అలానే ముఖానికి రాసుకోవటం. అంతేకాదు ప్రతి శుక్రవారము పసుపులో ఆవు నెయ్యిని కలిపి మన శరీరానికి రాసుకుంటే మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. నిండు నూరెల్లా సౌభాగ్యంతో చల్లగా ఉంటారని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అలా పసుపుని కొద్దిగా తీసుకొని పసుపులో కొద్దిగా ఆవు నెయ్యిని కలిపి లేదా రోజ్ వాటర్ని కలిపి లేదా అత్తరుని కలిపి పేస్టులా తయారు చేసి దానిని మన ఇంటి ఈశాన్యం దిక్కున మూడు గీతలు అడ్డంగా మూడు గీతలను గీయాలి పసుపు పేస్టుతో. ఇలా amavasya రోజున అంటే ఆదివారంతో కలిసి వస్తున్న karthika amavasya రోజున చేస్తే గనక ఖచ్చితంగా వారి సమస్యలు తొలగిపోతాయి. అలానే ప్రధాన ద్వారానికి అంటే మన యొక్క మెయిన్ డోర్కి మనం పసుపుతో కింది వైపున ఒక అడ్డంగా మూడు గీతలు గీయాలి. ఇలా రోజ్ వాటర్ని కానీ అత్తరుని కానీ ఆవు నెయ్యిని కానీ కలిపి పేస్టులా చేసి ఆ పేస్టుతో ఇలా ఈశాన్యం దిక్కున అలానే ప్రధాన ద్వారానికి ఉండే డోర్కి మూడు గీతలు గీస్తే గనక మన ఇంట్లో ఉండేటటువంటి వాస్తు దోషాలు తొలగిపోయి ఇంటి చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా జీవించగలుగుతాము. అలానే మరి ఈ amavasya రోజున పసుపు డబ్బాలో ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పసుపుని ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. పసుపులో పురుగు పడితే గనక ఇక మన జీవితంలో కష్టాలు వస్తాయని గుర్తుంచుకోవాలి. పసుపులో పురుగు అనేది పట్టకుండా చూసుకోవాలి. పసుపు ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపుని ఎప్పటికప్పుడు జల్లిస్తూ ఉండాలి. అంతేకాదు పసుపు డబ్బాని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, శుభప్రదంగా ఉంచుకోవాలి. పసుపు డబ్బా అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపు డబ్బాలో తప్పకుండా ఈ వస్తువులు karthika amavasya రోజున వేస్తే మీ దశ పూర్తిగా మారిపోతుంది, మీ జాతకం మారిపోతుంది. ఇరవై నాలుగు నిమిషాల్లోనే అనుకున్న సమస్య అంటే కోరిన కోరిక నెరవేరుతుంది, సమస్యలు తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైనటువంటిది పసుపు. ఇక ఈ పసుపు డబ్బాలో ఏది వెయ్యాలి అంటే ముందుగా పసుపు డబ్బాలో ఒక అంటే ముందు ఒక క్లాత్ తీసుకోవాలి. అంటే ఒక వస్తువు అంటే ఒక క్లాత్ తీసుకోవాలి. అది ఎరుపు రంగైనా పసుపు రంగైనా పర్వాలేదు. అందులో ఒక ఎండు మిరపకాయను వెయ్యాలి. అందులో కొన్ని రాళ్ల ఉప్పు వెయ్యాలి. అంటే కొద్దిగా రాళ్ల ఉప్పుని తీసుకొని దొడ్డు ఉప్పుని అందులో వెయ్యాలి. ఒక ఎండు మిరపకాయ, రాళ్ల ఉప్పు, ఒక జీడి గింజ, జీడి గింజ, ఎండు మిరపకాయ, రాళ్ల ఉప్పు ఇవన్నీ కూడా చెడుని ఇట్టే తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. మన వంటగదిలోని నెగిటివ్ ఎనర్జీ అధికంగా ఉంటుంది. అందుకే వంటగదిలో ఉండేటటువంటి పసుపు డబ్బాలో ఇది వేస్తే గనక చెడు తొలగిపోయి దైవానుగ్రహం వస్తుంది. మన ఇంటిపై ఉన్న మనపై ఉండేటటువంటి నరదృష్టి నరకన్ను తొలగిపోయి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక అందులో ఒక జీడి గింజ, దానితో పాటు ఒక ఎండు మిరపకాయ, కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి మూటలా కట్టి అందులో ఒక ఎల్లుల్లి రెబ్బ వేసినా పర్వాలేదు. దానిని మూటలా కట్టి దానిని పసుపు డబ్బాలో వేయండి. ఇది వేసే ముందు పసుపు నిండుగా ఉండాలి. అలానే పసుపు డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. పసుపు డబ్బా చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకొని ఇలా వేయండి. పసుపు ఎప్పుడైనా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. కొద్దిగా ఉండగానే పసుపుని నింపుతూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నట్లు అయితే తప్పకుండా మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
ఇలా karthika amavasya ఆదివారం రోజున ఎవరైతే పసుపు డబ్బాలో ఇది వేస్తారో వారి దశ పూర్తిగా మారిపోతుంది. ఇరవై నాలుగు నిమిషాల్లోనే అదృష్టం పడుతుంది. తెలుసుకున్నారు కదా, Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున karthika amavasya రోజున పసుపు డబ్బాలో ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.